నమస్తే అండి. ఈరోజైతే మనం చికెను కోడిగుడ్లు కర్రీ కొద్దిగా డిఫరెంట్గా వండుకుందామండి. అయితే నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. ముందు శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు కలిపేసి ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం మసాలా అండి, నేను పచ్చి మసాలా వాడతాను కదండి, పచ్చి మసాలా అదే ఫ్రెష్గా చేసుకున్నాను. కొద్దిగా నీసు కూరల్లో మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే పచ్చి మసాలా అన్నీ కలిపేసి నూరుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ అండి, మనం టీ తాగుతాం కదండి, ఆ గ్లాస్ నిండా పెరుగండి. ఇందులోనే కారం అండి, మనకి తగినంత కారం వేసుకుందాం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. మళ్ళీ చూసుకొని వేసుకుందామండి. కలుపుకొని ఉంచుకుందాం. ముందైతే బాగా కలిపేసుకుందాం, ముక్కలు పట్టేలాగా పెరుగు మసాలా కారం అంతానండి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. గుడ్లు ఇందులో చికెన్లో వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా కారం పడుతుందండి, ఇంకొద్దిగా కారం వేసి కలుపుతానండి. నేనైతే చూపిస్తాను కలిపి. ఇంకొక రెండు చెంచాలు వేసుకున్నానండి కారం. వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండీ స్టవ్ మీద పెట్టుకొని ఉల్లిపాయలు వేయించుకుందామండి. చూడండి, నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులోకి నూనె కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఒక పెద్ద సైజు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ అండి, రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను నేనైతే. పచ్చిమిరపకాయలు అయితే తర్వాత వేసుకుందామండి మనం. కొద్దిగా ఏగాలండి ఉల్లిపాయలు అయితే. బాగా కలిపేసుకుని నూనెలోకి మూత పెట్టుకుంటే మెత్తగా మగ్గిపోతాయండి. చూడండి, ఎర్రగా ఎగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా ప్యూరీ అండి, రెండు టమాటాలు అండి ఇవి పెద్దవి వేసుకుందాం. మనకి గ్రేవీ బాగుంటుందండి ఇలాగా ప్యూరీ చేసుకుని వేసుకుంటే. మెత్తగా ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చండి, బాగా ముగ్గిరి అయితే. కొద్దిగా ఏగాలండి టమాటాలు అయితే. వేగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి, టమాటాలు అయితే ఎగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి మాంసం, అది వేసేసుకుందాం ఇప్పుడు ఇందులోకి.
ఇదైతే బాగా కలుపుకుందామండి. నూనెలో కలిసేలాగా ఈ మన ఉల్లిపాయలు ఇవన్నీ నూనె బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టి వండుకుందామండి. అంటే మాంసంలో నీళ్ళన్నీ బయటకు వచ్చి నూనెలో బాగా ఉడకాలండి. ఉడికితే బాగా టేస్టీగా ఉంటుందండి. అప్పుడు నీళ్ళు వేసుకుందాం మనం. ఇదంతా బాగా కలిపేసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. బాగా కలిపేసుకుని మూత పెట్టి ఉడకనిద్దాం. బాగా నీళ్ళు బయటకు వచ్చే వరకు మాంసంలో నుంచి నూనె తేలాలండి ఉడికి ఇప్పుడు వరకు. చూడండి, ఇలా నూనె తేలేలాగా ఉడకాలండి. ఇలా ఉడికితే బాగా ఉడుకుద్దండి ముక్క. అందులో మనం అరగంట మనం గంట అయినా పెట్టుకోవచ్చండి. కలిపేసి ఉప్పు పసుపు బాగా నానితే బాగా ఉడు మెత్తగా ఉడుకుద్దండి మాంసం. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికేలా పెట్టుకుని ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు వేసుకోవాలండి కూరకు తగినంత. నేనైతే ఒక పెద్ద గ్లాసు వేస్తున్నానండి. చూసుకొని వేసుకుందాం, ఉడకాలి కదా మాంసం. కలిపేసుకొని ఇంకొద్దిగా పడతాయండి నీళ్ళు, ఇంకొద్దిగా వేస్తాను నేను, ఇంకొద్దిగా వేస్తున్నానండి. నేనైతే మంచినీళ్ళు తాగుతాం కదండి మనం పెద్ద గ్లాసు, ఆ గ్లాస్ తోటి గ్లాసు పావు వేసానండి నీళ్ళు. బాగా కలిపేసుకుందాం. ఒక్కసారికి మనం ఉడికేటప్పుడు చూద్దామండి. చూడండి, ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు వేసుకుందామండి. చూసారా, నేనైతే ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుంటే మసాలా బాగా లోపలికి వెళ్తే వేసేసుకుందాం. ఇప్పుడు ముందు వేసుకుని వండుకుంటే బాగా ఉడుకుతాయి, మసాలా కూడా లోపలికి బాగా వెళ్తుందండి. ఇలా గుడ్లు మాంసం కూరలు వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, కలిపేసుకొని మూత పెట్టి దగ్గరకంటే వండుకున్నాము. మనకి ఎంత గ్రేవీ గ్రేవీ కావాలో అంత ఉంచుకొని దింపుకోవాలండి. అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి, దగ్గర కంట ఉడికిపోయింది. ఇలా వండేసుకుంటామేనండి దగ్గర కంట అని. ఇది మనం చల్లారితే ఇంకొద్ది గట్టి పడుతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి కూర. మనకి పులకాకైనా చపాతీకైనా రైస్లోకైనా పలావ్లోకైనా ఎందులోకైనా తినేయచ్చండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.